హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక కొత్త వీడియోతో అయితే మన ముందుకు వచ్చేసాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మన లంబసింగిలో ఉండే వ్యూ పాయింట్ కోసం అందరికీ తెలుసండి. అలాగే లంబసింగికి నర్సీపట్నానికి మధ్యన ఘాటీలో మన bodakondamma తల్లి ఆలయం ఉంది కదా, ఆలయం దగ్గర అయితే ఇంకో మరొక కొత్త వ్యూ పాయింట్ అయితే ఈ మధ్యలో వెలుగులోకి వచ్చిందండి. ఈ వ్యూ పాయింట్ వచ్చేసి నిర్మాణం అంతా వైఎస్ఆర్సిపి ఎంపీ గొట్టేటి మహాదేవ్ గారి నిధులతో ఈ వ్యూ పాయింట్ని అయితే నిర్మించడం జరిగిందండి. ఈ వ్యూ పాయింట్ తయారయ్యి గత ఈ ఆరు నెలలు ఇలాగ అవుతుంది. ఇంకా కొత్తగా మన లంబసింగికి వచ్చే టూరిస్టులకి అయితే వ్యూ పాయింట్ కోసం అయితే ఇంకొవరికి తెలియదండి. ప్రజెంట్ టికెట్ కౌంటర్ అంతా ఉంది. వ్యూ పాయింట్ వచ్చేసి ఐటీడీఏ పరిధిలో అయితే ఉంది. ఐటీడీఏ వాళ్ళు అండర్టేకింగ్లో అయితే ఉంది. అలాగే పెద్దలకు వచ్చేసి ముప్పై రూపాయలు, చిన్నలకు వచ్చేసి ఇరవై రూపాయలు టికెట్ అయితే ఉంది. అలాగే టైమింగ్స్ వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు టైమింగ్ కూడా డిసైడ్ చేశారండి. టైమింగ్ కూడా ఉంది. కాకపోతే ఇంకా బుకింగ్స్ అదే టికెట్ కౌంటర్ అయితే ఇంకా ఓపెన్ లేదు. ఇప్పుడైతే మొత్తం ఫ్రీగానే ఉంది, ఫ్రీగా చూడొచ్చు. ఇప్పుడైతే రాబోయే రోజుల్లో అయితే టికెట్ అంతా ఉంటాయి అనుకుంటాను. ఇప్పుడైతే ప్రజెంట్ టికెట్ గట్టా ఇలాంటిది ఏమీ లేదు. అంటే ఇంకా టూరిస్టులకు ఎవరికి తెలియదు కదా. రాబోయే రోజుల్లో ఇది కూడా ఇప్పుడు lambasingi ఆ చెరువుల వేనంలో ఉన్న ఆ వ్యూ పాయింట్ దగ్గర క్రౌడ్ అయితే ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉండొచ్చు ముందు ముందు రోజుల్లో. నేను కూడా చూడడం అయితే ఇదే మొదటిసారి. ఇక్కడ వచ్చేసి ఈ అంతా ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం కూడా చాలా మహిమగల తల్లి అండి. ఇక్కడ కూడా ప్రతి ఆదివారం శుక్రవారం అయితే భక్తులు చాలామంది వచ్చి ఇక్కడ వన భోజనాలు ఇవి అయితే పెట్టుకుంటుంటారు. అలాగే ఇప్పుడు వ్యూ పాయింట్కి వెళ్ళే దారిని అయితే నేను చూపెడుతున్నాను. ప్రజెంట్ ఇక్కడ కొత్త కొత్తగా ఏవో కన్స్ట్రక్షన్స్ వర్క్లు అవుతున్నట్టున్నాయి. ఈ చింత చెట్టు పక్కన కూడా ఏదో బిల్డింగ్ ఉంది, బాత్రూమ్స్ అనుకుంటాను ఇవి అయితే. ఇవి కూడా కన్స్ట్రక్షన్స్ అయిపోయి అలాగ ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేదు అనుకుంటాను. యూ సరే చూద్దాం. ఇలాగా వ్యూ పాయింట్కి అయితే నేను మొదటిసారి వెళ్తున్నాను. వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది ఏటనేది నాకు తెలీదు. వ్యూ పాయింట్ని అయితే నేను చూపిస్తాను. అలాగే చుట్టుపక్కల ఉన్న ఈ ప్రకృతి అందాలను కూడా నేనైతే చూపించడానికైతే ట్రై చేస్తాను.
దగ్గరేనా ఇక్కడ నుంచి?
అలాగే
ఇంకొక నాలుగైదు కిలోమీటర్లు.
ఈ వ్యూ పాయింట్ ఇది వరకు ఎంతమంది చూసారో కామెంట్ చేయండి.
నాలుగు ఐదు కిలోమీటర్
నేనైతే ఇదే మొదటిసారి వెళ్తున్నాను. వ్యూ పాయింట్ ఉంది, ఎలాగుందో చూద్దాం. మనకి కరెక్ట్గా bodakondamma తల్లి ఆలయం దగ్గర నుంచి వ్యూ పాయింట్కి అయితే చాలా దగ్గర, మరీ దూరం అయితే కాదు.
ఇక్కడే.
చూద్దాం ఎలాగుందో.
అదిగో కనిపిస్తుంది. మనమైతే వ్యూ పాయింట్ దగ్గరికి వస్తాం, దగ్గరలో ఉన్నాం. ఇంకా దగ్గరే, దూరమేం కాదండి, పక్కనే, గుడికి పక్కనే ఉంది. కాకపోతే ఇంక ఇదైతే రోడ్డు అంత చేయలేదు. ప్రజెంట్ మట్టి రోడ్ చేశారు. వెహికల్స్ అయితే ఇక్కడ దాకా వచ్చేస్తాయి.
పొట్టిదైతే ఆడేసుకున్నాను పొట్టిది.
కాకపోతే తర్వాత ఇక్కడ దాకా వెహికల్స్ అలౌ చేస్తారో లేదో తెలీదు.
కిందకి రానా
ప్రజెంట్ అయితే మేమైతే వెహికల్ రోడ్ దగ్గర పెట్టేసి అక్కడ నుంచి నడుచుకొని వస్తున్నాం.
ఇదే ఫస్ట్.
వా, చూడటానికి అయితే చాలా బాగుంది.
మనకి ఏదైనా మనమే చూపించాలి, ఆడంతటా ఆడేది చూడడు.
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. పైకి వెళ్ళి చూస్తే వ్యూ పాయింట్ ఎలా కనిపిస్తుందో. ప్రజెంట్ మేము వచ్చిన టైం అయితే ఇప్పుడు సాయంత్రం ఫైవ్ ఇలాగ అయిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ వస్తే పొగ మంచు ఇదంతా ఇంకా అందంగా కనిపించేదేమో. అయితే మేము నర్సీపట్నం వెళ్ళి తిరిగి ప్రయాణంలో అయితే ఈ వ్యూ పాయింట్ని అయితే విజిట్ చేయడం జరిగింది. ప్రజెంట్ టైం ఐదు అవుతుంది. పైకి వెళ్ళి చూద్దాం వ్యూ పాయింట్ కిందికి ఎలా కనిపిస్తుందో అదంతా చూద్దాం. ఇప్పుడు పైకి వెళ్తాం, పైకి వెళ్ళి చూపెడతాను. కింద కూడా ఎలాగుందో మొత్తం చూడొచ్చు. నిర్మాణం అయితే కట్టిన విధానం అయితే చాలా బాగుంది, బాగా కట్టారు. అలాగే చుట్టుపక్కల కూడా వ్యూ ఎలా ఉందో చూపెడతాను చూడండి. టైం ఐదు అవుతుంది కాబట్టి మొత్తం మబ్బుగా ఉంది, అంత వ్యూ అంతలా కనిపించట్లేదు, అంత బెటర్గా ఏం లేదు. ఎర్లీ మార్నింగ్ అయితే ఏమో ఎలా ఉంటుందో చూడాలి. ప్రజెంట్ వ్యూ పాయింట్ నిర్మాణించిన డేట్ అయితే ఇది అనుకుంటాను. ఇదిగో నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్లో గౌరీ శ్రీమతి గొట్టేటి మాధవ్ గారు పార్లమెంట్ సభ్యులు పాడేరు అరకు ఎంపీ గారు అనమాట. మన ఎంపీ గారు నిధులతో అయితే ఈ వ్యూ పాయింట్ని అయితే నిర్మాణించి నిర్మించటం జరిగింది. చూద్దాం, పైకి వెళ్ళి చూద్దాం, పైనుంచి కిందకి వ్యూ పాయింట్ ఎలాగుందో చూపెడతాను. పైకి వెళ్తున్నా, ఆగండి, నేను ఫస్ట్ టైం వచ్చాను, ఎలా ఉందో చూడాలి. Wait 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 wait. చూడటానికి అయితే కొండలు ఇక్కడ నుంచి అంత బాగానే కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ టైంలో అనేది కరెక్ట్ కాదు. ఇదే ఎర్లీ మార్నింగ్ అయితే వ్యూ చూడటానికి ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే అంత ఇది లేదు. ప్రజెంట్ ఇక్కడ ఉంటాం కాబట్టి మాకు అంత అనిపించట్లేదు. కొత్తగా వచ్చి చూసిన వాళ్ళకైతే ప్లేస్ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే ఇంకా బాగుండొచ్చు. నేను టైము ఐదు అవుతుంది కదా, ఈ టైంలో అంతగా ఏమి ఉండదు. ఎర్లీ మార్నింగ్ ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి.
ప్రజెంట్ నాకైతే ఓకే అనిపించింది, అంత అనిపించలేదు. ఎందుకంటే నేను వచ్చిన టైం అలాంటిది. ఎర్లీ మార్నింగ్ అయితే వ్యూ ఇంకోలా ఉండేదేమో. ప్రజెంట్ ఈవినింగ్ టైంలోనే వ్యూ ఇలా ఉంది. ఓకే, గుడ్, బాగానే ఉంది, బాగాలేదని అనట్లేదు. వ్యూ అయితే చాలా బాగుంది. అదే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నాకన్నా ముందు ఎవరైనా ఈ వ్యూ పాయింట్ చూసుంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. సరే, రాబోయే రోజుల్లో ఇలాంటి వీడియోలు ఇంకా మనకి మరిన్ని తీసుకొస్తాను మన ఛానల్లోకి.
ఏది?
ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూసినట్టయితే, మన యొక్క వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో నేను చేసే వీడియోలన్నీ మీరు చూడటానికైతే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా సపోర్ట్ చేయండి. మీరు చేసిన సపోర్ట్ చేసిన దాన్ని బట్టి ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మనం ముందుకైతే తీసుకొస్తాను. ఈ బోడకొండమ్మ తల్లి వ్యూ పాయింట్ని అయితే నేనైతే ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఓకే, నా అభిప్రాయాన్ని అయితే వీడియో ద్వారా మీకు చూపెడుతున్నాను. అయితే నేను వచ్చిన టైం ఐదు కాబట్టి లొకేషన్ ఇలా ఉంది. ఇప్పుడు ఓకే, ఎర్లీ మార్నింగ్ లొకేషన్ అయితే ఇంకా బాగుండొచ్చు అనుకుంటున్నాను. ఓకే, నా అభిప్రాయాన్ని అయితే నేను వీడియోలోని క్లియర్గా చెప్పాను. అలాగే మీరు ఎర్లీ మార్నింగ్ చూసి మీకు ఎలాగ అనిపించిందో మీ కామెంట్స్ ద్వారా అయితే తెలియజేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, bye bye.